ఓం నమ శివాయ నమః. జై కొండదేవత మహాశక్తి అమ్మవారు, జై వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 డిసెంబర్ మాసం సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఎక్కడికి పోయినా కూడా అన్ని విధానాలుగా మంచి మనసు, మంచి ఆలోచన, మంచి తెలివితేటలు, ఎదుటివాడు బాగుండాలని కోరుకునే మనస్తత్వం కలిగిన వాళ్ళు. మరి ఇలా జాతక యోగాన్ని పెట్టుకొని చూసుకుంటే సింహరాశి వాళ్ళకి అన్నీ ఉంటాయి. దాంట్లో అన్నీ బాగానే ఉంటాయి. దాంట్లో ఏదో ఒకటి దెబ్బ కొడుతుంటుంది. అది ఎందువల్ల? మరి శని ప్రభావం అనేది, అది శని ప్రభావం వల్ల, గ్రహ ప్రభావం వల్ల, దిష్టి ప్రభావం వల్ల ఏమేమి జరుగుతుందా అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉంటాయి చాలా వరకు. కాబట్టి మెయిన్గా ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి ధైర్యశక్తి ఎక్కువగా ఉంటుంది. ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా డేరుగా చేయగలుగుతారు. ఆ భగవంతుడు కటాక్షము, కృప అనేది కనబడుతుంది. మరి మైండు, మనసు, ఆలోచన ఒక రకంగా లేదు. మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కునగా కనబడుతుంది. ఏ పని చేసినా కూడా ఈ సింహరాశి వాళ్ళకి అంత కలిసి రావట్లేదు. బంధువు మిత్రులలో కొంత విరోధాలు, చికాకులు, ఇబ్బందులు కొన్ని కనబడుతున్నాయి. మరి వీళ్ళు చేయాల్సిన పనులలో కూడా కొన్ని సమస్యలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఆ సమస్యల వల్ల మైండు, మనసు, ఆలోచన విధానం అనేది కరెక్ట్గా ఉండలేదు. 10 నిమిషాలు బాగుంటే 15 నిమిషాల్లో ఏదో ఒక సమస్య ఎదురవుతుంటుంది. ఆ లక్ష్మమోర్ అనేది వీళ్ళ చేతిలో పెద్దగా నిలబడదు. మరి ముఖ్యంగా వీళ్ళ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ పోవాలంటే మేనుగా తెలివితేటలు పెరగాలి, ఆరోగ్యం బాగుండాలి, మనశ్శాంతిగా ఉండాలంటే మీరు చేయాల్సిన ఒక కార్యక్రమం ఏదైనా సరే పబ్లిసిటీ చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పుకోండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ బంధువు కానీ ఎవరికీ చెప్పొద్దు. ఆ భగవంతుడు దయ వల్ల మీకు మైండు, మనసు, ఆలోచన రకరకాలుగా పోతుంది. కాబట్టి మెయిన్గా మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం అనేది చాలా గొప్పది. మరి దైవ అనుగ్రహం లేనిది మనం ఏం చేయలేం. ఆ దైవ అనుగ్రహాన్ని మీరు పొందాలంటే మీరు చేయాల్సిన శ్రీ కాలభైరవ పూజా బలం చేయాలి. కాలభైరవ ఆ నరసింహస్వామి, అష్టలక్ష్మి నరసింహస్వామిని మీరు పూజాబలం చేసి మనస్ఫూర్తిగా ఆయన ఆరాధిస్తే ఆ ప్రహ్లాదుడు మీకు తప్పకుండా మంచి మార్గం అనేది మీకు ఎదురవుతుంది. మనశ్శాంతిగా అవుతుంది, లక్ష్మి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు కనపడుతున్నాయి. ఏ కార్యక్రమమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటు అనేది వద్దు, నిదానమే ప్రధానము. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.